అన్న, మేము రైతులం అన్న, రైతుల తరపున మాట్లాడుతున్నాం. నేను ఒక రైతుని. మా బాధలు ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు. రైతులు మొత్తం ఇక్కడ ఎంతో బాధపడుతుర్రు. గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు, అసలు ఎవరు పట్టించుకోవట్లేదు మా బాధలు. మీరు వచ్చారు కాబట్టి మీ ప్రెస్ రూపంలో బయటకు తెలియాలని మేము తెలియపరచుకుంటున్నాం అన్న. మేము దాదాపు వడ్లు తీసుకొచ్చి నెల రోజులు అవుతున్నాయి. ఇంతవరకు ఆ వడ్లు కాంట వేసేటోళ్ళు, కనీసం ఆ వడ్ల కాళ్ళు వచ్చి చూసే ఎవరు, అధికారులు కూడా ఎవరు రావట్లేరు. మా వడ్లు మొత్తం పాడైపోయి ఇడిదిప్పి అడిదిప్పి మొత్తం మొలకలు వస్తున్నాయి. రోజు రోజు వర్షాలు, ప్రతిరోజు వర్షాలు వస్తున్నాయి. ఆ వర్షాలకు వడ్లను అటే తిరిగేసి ఇటు తిరిగేసి మొత్తం మొలకలు వస్తున్నాయి. ఆ పట్టాలు కప్పలేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అన్న. ఇంతవరకు కనీసం ఎవరన్నా వచ్చి కనీసం కాంటలు వేద్దామని కానీ ఇంతవరకు మిల్ అలాట్మెంట్ అన్న సమస్య ఇవ్వట్లేదు. ఆ మిల్ అలాట్మెంట్ రాక రైతులు మొత్తం చాలా ఇబ్బందులు పాలవుతారన్న. మా ఒడ్లు మొత్తం మొలకలు వచ్చినాయి చూడు, మొత్తం మొలకలు వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ ఒడ్లు ఆరబోయడానికి రోజు ఎండలు రావట్లేవు, మొత్తం మబ్బులు. ఈ మబ్బులకు రోజు పట్టాలు కప్పి తీయ కనీసం నెల రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ప్రతి ఒక్క రైతు ఎంతో బాధపడుతున్నారు. ఏం అర్థం కాని, ఎవరికి చెప్పాలో ఏం చేయాలో ఏం అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉన్నాము. కనీసం ఈ గవర్నమెంట్ ముందుకొచ్చి ఈ వడ్లు సరిగా కొనుగోలు చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మిల్ అలాట్మెంట్ అని ఇంతవరకు నెల రోజుల నుంచి ఆ నెల అవతల మాట్లాడుకోవాల్సిన మిల్ అలాట్మెంట్ కాంటాలు స్టార్ట్, వడ్లు వచ్చి, మ్యాచర్లు వచ్చి దాదాపు 20-30 రోజులు అవుతున్నా కూడా ఇంతవరకు మిల్ అలాట్మెంట్ మాట్లాడలేదు. ఇప్పుడు నెల తర్వాత మిల్లు వాళ్ళని పిలిపించి ఇప్పుడు మాట్లాడుతున్నారు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మా వడ్లు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి, రంగు మారిపోతున్నాయి. మరి ఎట్లా దీనికి పరిష్కారం ఏంది? మాకేం అర్థం కావట్లేదు. దిక్కుతోచని స్థితిలో మా రైతులు ఉర్రు. ఏం చెప్పాలో మాకేం అర్థం కావట్లేదు. మరి ఈ కలెక్టర్ గారు కానీ చొరవ చూసి ఆ వడ్లు కాంటాలు వేయించి తొందర ఆ మిల్ అలాట్మెంట్ ఇప్పించి మా వడ్లను తొందరగా ఆ మిల్లులోకి పంపించే విధంగా చేస్తే మాకు కూడా చాలా మంచిది. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అన్న. దీనికి ఏం చేయాలో మాకేం అర్థం కాని పరిస్థితిలో మేము ఉంది. మా వడ్లు మొత్తం రంగు మారి మొత్తం అంతా మొలకలు వస్తున్నాయి. ఈ మొలకలతో మేము ఏం చేయాలి, ఎట్లా చేయాలి? మా రైతుల పరిస్థితి ఏంది? మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? మీరే చెప్పరు అన్నగా.
ఎన్ని రోజులు అయింది ఇక్కడ పోసి మీరు వడ్లు?
మేము పోసి దాదాపు నెల రోజులు అవుతుందన్న వడ్లు పోసి. ఫస్ట్ బతుకమ్మ పండుగ స్టార్టింగ్లో పోసినాం. మేము రోడ్డు కడతాను ఆరబెట్టినాం. సరే, వెనక ముందు వస్తుంది కదా అని ఆలోచించి వడ్లు మొత్తం ఆరబెట్టుకున్నాం. ఆరబెట్టుకున్నాక రోజు వర్షం వస్తుంది. ఆ వడ్లను తీసి ఆ మరగలి తిరగలేసి మరగలేసి మొత్తం వడ్లు మొత్తం మొలకొస్తున్నాయి, అడుగులు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి. ఐకేపీ సెంటర్లు కూడా స్టార్ట్ చేసి కనీసం 20 రోజులు కావస్తుంది. హడావిడిగా ఐకేపీ సెంటర్ స్టార్ట్ చేసారు కానీ ఒక్క కాంటాలు జరపట్లేరు. మ్యాచర్లు వచ్చి కూడా దాదాపు 15 రోజులు అవుతుంది మ్యాచర్ వచ్చి కూడా. మ్యాచర్ వచ్చినాక కూడా ఇంతవరకు ఒక్కరు కూడా కాంటాలు వేయట్లేరు. ఆ కాంటాలు స్టార్ట్ చేద్దాం అనుకుంటే మిల్ అలాట్మెంట్ గవర్నమెంట్ ఇవ్వట్లేదు. ఆ గవర్నమెంట్ మిల్ అలాట్మెంట్ ఇయ్యక పాపం ఇక్కడున్న ఐకేపీ నడిపించే సెంటర్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. రైతులు ఇబ్బంది పడుతున్నారు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్నారు సార్. ఐకేపీ సెంటర్ల వారు వాళ్ళు పాపం ఆ మ్యాచర్లు చూసిర్రు, ఏఓ మేడని పిలిపించారు, మ్యాచర్లు వచ్చినాయి వేద్దామన్నారు. కానీ మిల్లులు రాని వాళ్ళు మాత్రం ఏం చేస్తారు సార్ పాపం? మిల్లు అలాట్మెంట్ అనేది ఇప్పిస్తే మ్యాచర్ వచ్చిన ఎమ్మటే లోడింగ్ పెట్టి బస్తాలు కాంటాలు కొట్టించి ఎమ్మటే లారీకేసి పంపిస్తారు.
మిల్లు ఆర్డర్లు ఇచ్చి కాంటాలు కావాలి.
మాకు ఎమ్మటే ఇమ్మీడియట్లీ మిల్ అలాట్మెంట్లు ఇప్పించి, ఆ మ్యాచర్లు వచ్చినాయి ఎమ్మటే ఇక్కడ ఉన్న ఐకేపీ సెంటర్ నడిపించే మేడాలు కూడా ఎమ్మటే కాంటాలు వేయించి ఆ మిల్లులకు పంపిస్తే మాకు సమస్య పరిష్కరించిన వాళ్ళు అవుతారు సార్. కొంతమంది సార్లు వచ్చారు, అధికారులు వచ్చారు, ఆ మిల్ అలాట్మెంట్ వస్తుంది, ఇక మీరు వేసుకోండి, ఇవాళ వస్తుంది అన్నారు. ఆ మాటకి చాలా ఎన్న నుంచో అదే మాట అంటారు. సరే, అధికారులు వచ్చారు, వాళ్ళ మాట మేరకు మేడాలు కూడా కొన్ని బస్తాలు కాంటా వేయించారు. సాయంత్రం వస్తుంది, రేపు వస్తుంది, మాపు వస్తుంది అంటారు. ఇంతవరకు ఆ బస్తాలు వేయించింది కనీసం ఓ 12, 18 గంటలు అవుతుంది. ఇంతవరకు మిల్ అలాట్మెంట్ రాలేదు సార్. మిల్ అలాట్మెంట్ ఇవ్వలేదు. ఇస్తామని చెప్పారు. ఎమ్మటే స్టార్టింగ్ చేసి మిల్ అలాట్మెంట్ ఎమ్మటే ఇస్తామని చెప్తే మేడాలు అందరు కూడా ఓపెన్ చేసి రైతులు కూడా ధాన్యం తీసుకొచ్చి ఇక్కడ పోసిర్రు. తీసుకొచ్చినాక ఈ వ్యవహారం ఇక్కడ ఇట్లా నడుస్తుంది. మిల్ అలాట్మెంట్ ఇవ్వటం లేదు, రైతులను ఇబ్బంది పెడుతున్నారు. మ్యాచర్లు వచ్చే దాదాపు 15 రోజులు, 20 రోజులు కావస్తుంది సార్. మ్యాచర్లు వచ్చి అట్లుండి రోజు పట్టాలు తీయ కప్పుకొని పట్టాలన్నీ ఖరాబు. మీ కిరాయికి తెచ్చుకున్న పట్టాలు కనీసం ఆ పట్టాలకి అవుతున్నట్టుంది. రోజు కనీసం ఒక 1000 రూపాయలు, 1200, 1500 దాకా పడుతుంది పట్టాల కిరాయి.
ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
మాకు వెంటనే మిల్ అలాట్మెంట్లు ఇప్పించి, ఈ కాంటాలు ఎమ్మటే వేయించి, ఈ వడ్లను మొత్తం ఐకే మిల్లులకు తరలించే విధంగా చేస్తే కాంటాలు సజావుగా అవుతాయని.
రైతుల మీద ప్రేమ లేదు మెయిన్ ముఖ్యమంత్రికి. ఏ మాత్రం ప్రేమ లేదు.
కాంటాలు ఇప్పించి
ప్రేమ లేని ముఖ్యమంత్రి. అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి ఒడ్లు రాగానే కాటా వేసుకుని బండ్లు పోయేది, పోయి పోతూనే ఉన్నాయి, వచ్చే వచ్చేనే ఉన్నాయి. ఈ పాటికి నాది వచ్చి 20 రోజు, 20 తారీఖు వచ్చిన పొలం మొలకలు ఎత్తినాయి మొత్తం కింద. చూడు, మొలకలు ఎత్తినాయి. మొలకలు ఎత్తి మేము మా కష్టాలు పడుతున్నాం. మేమైతే అన్న కష్టాలు పడుతున్నాం. ఇంత సోయి లేదా ముఖ్యమంత్రి ఉండి?
మిల్ అలాట్మెంట్ ఇప్పించాలని,
ఎందుకు మిల్లర్లకు ఎందుకు ఇస్తలేరు?
మిల్ అలాట్మెంట్ ఇస్తే మా ధాన్యం.
మా ధాన్యం ఇది కొట్టినా మొలకలు.
ఏ ఊరు మీది?
గుర్రం దండే, ఇది దండే, ఐలాపురం గ్రామం.
ఒడ్లు ఆరబోసి పోసి జ్వరంతో పడ్డా. ఇవాళ 15 రోజులు నాకు 10 ఏళ్ళు హాస్పిటల్కి పెట్టిన. మా పరిస్థితి ఎవరు చూస్తారు? ఎవరు భరాయించుకుంటారు?
చూడండి, నాలుగు బస్తాలు నింపిపోయారు. నిన్న స్టార్ట్ చేసిరు, నాలుగు బస్తాలు నింపిపోయారు. ఇప్పుడు వస్తేనో ఇప్పుడు కాదు, ఇంకా రేపు అవుతుందో ఎల్లుండి అవుతుందో, మిల్లర్ రాలే, మిల్లర్ రాలే, మిల్లర్ రాలే అని మాట్లాడుతున్నారు. నాలుగు బస్తాలు చూడండి, 10 బస్తాల కంటే ఎక్కువ నింపలే నిన్న. నిన్న 10 బస్తాల కంటే ఎక్కువ నింపలే. ఇదేనా పద్ధతి, గవర్నమెంట్ పద్ధతి?
ఎప్పుడైనా ఇళ్ళ తెచ్చి అమ్ముతున్నావు ఏంది? మార్కెట్లో తీసుకెళ్ళట్లేవా లోడు?
మంత్రి కోమటిరెడ్డి venkanna వేయించిన మా జిల్లా మంత్రి ఎమ్మడే సెలవు తీసుకొని, ఉత్తమ్ కుమార్ సెలవు తీసుకొని, దీన్ని వడ్లు సెలవు తీసుకొని వడ్లు ఎమ్మడే దానికి వచ్చి నెల రోజులు తిరిగితే మళ్ళీ మాకు వ్యవసాయ పనులు నడుస్తున్నాయి. వ్యవసాయ పనులు ఎక్కడ చేసుకోవాలి మేము? నెల రోజులు ఏకదాటికి దూరం నుంచి వచ్చినాం మేము. మాది పాత సూర్యాపేట గట్టికాల నుంచి వచ్చిన ఇక్కడ సెంటర్ మంచిగా నడుస్తుందని దూరం తిరగాలంటే మాకు ఇబ్బంది అవుతుంది. ఎమ్మడే మా జిల్లా మంత్రి గారు ఎమ్మడే తీసుకొని దీన్ని ఎమ్మడే బిల్లు వేసి ఎమ్మడే కాంటాలు వేయాలని చేస్తున్నాం.
మీ సమస్య పరిష్కరించి మిల్ అలాట్మెంట్ ఇప్పించి.
ఎందుకంటే మేము ఇప్పుడు ఆల్రెడీ మేము 2-3 రోజులు వరి కోస్తున్నాం కానీ పట్టాలు సరి చేసుకుంటున్నాం. పట్టాలు చిరిగినాయి ఏమన్నా సరి చేసుకుంటున్నాం. వరి కోస్తుండ్రు, ఆ ధాన్యం వస్తుంది అంటే నెల సంది మిల్లుకి ఇవ్వకుండా ఏం చేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు? అది ఆలోచన లేదా ముఖ్యమంత్రి గారికి? రైతులు వస్తుర్రు. తోటి జిల్లాకి, నల్గొండ జిల్లా మొత్తం కంప్లీట్ చేస్తున్నాడు ఆ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. మా మంత్రి గారు ఏం చేస్తుండు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? ఇది ఎమ్మటే సెలవు తీసుకొని మా మంత్రికి సహకరించాలి. మా రైతులకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలా వార్తలు కూడా చెప్పింది ఇంకా మూడు మా రైతులకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలా వార్తలు కూడా చెప్పింది ఇంకా 3 రోజుల భారీ వర్షాలు ఉన్నాయని చెప్తుంది. ఇప్పటికే చాలా మంది ఆగమైనాం, మళ్ళీ ఆగమవుతాం. దీన్ని ఎమ్మటే మా మంత్రి గారు తీసుకొని సెలవు తీసుకొని ఒడ్లు కాంటాలు ఇప్పించాలని చెప్తున్నాం. మా రైతుల డిమాండ్ అదే, మాకు ఏం లేదు.